పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై ఏడు రూపాయలు పెన్సిల్ బీన్స్ నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఐదు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రెండు రూపాయలు స్వీట్ కార్న్ పద్దెనిమిది రూపాయలు వరి వంకాయ ముప్పై ఐదు రూపాయలు పాలే వంకాయ ముప్పై ఆరు రూపాయలు కాకరకాయ ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ నలభై రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పదహైదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్సా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్సా మూడు వందల ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్సా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభం అవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ડોન્ડ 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 જરા બોલે જરા બોલે હા બોલ જરા બોલે જરા બોલે બોલ કેલા ડડો ભૈરા બોલ જરા બોલે હા બોલ ડડો ભૈરા બોલ જરા બોલે જરા બોલ あっ

તા�િાળા�ે ખશે કા�ે કા�ે ખા�ે કેાભેથાભે કેાારહાા જેાાાા જાાાાાાા કાાાાાા. મ૨ાા મ૨ા